నమస్కారం. నేను ఇప్పుడు గజపతి డిస్ట్రిక్ట్లో ఇప్పుడు మేము కొత్తగా గజపతి యూనియన్గా చేసి మీ ముందుకు వస్తున్నాం. మీ అందరికీ నేను నమస్కారం చేసి తెలియజేస్తుంది ఏమిటంటే, ఇక్కడ ప్రతి సంవత్సరం సారీ, అంటే ప్రతి 3 సంవత్సరాలకి ఇక్కడ యూనియన్ వాళ్ళు కలాసులు ఉన్నారు, వాళ్ళు రేట్ అనేది పెంచుతున్నారు. ఆ రేటు ఈసారి గతసారి ఆ ముందుసారికి చూసుకుంటే ఈసారి పెంచింది చాలా ఎక్కువగా అయిపోయింది బస్తా పైన. దీనితో ఏమవుతుందనంటే వినియోగదారులకి ఎవరైతే కస్టమర్ కొంటున్నారో వాళ్ళు ప్రభావం పడుతుంది. ఇప్పుడు వీళ్ళు పెంచిన దానికి ఇప్పుడు ఆటో వాళ్ళు పెంచేదేస్తే వినియోగదారులకి బస్తాకి 30 రూపాయలు చొప్పున పెరిగిపోతుంది. దానివలన ప్రజలు కష్టపడంలో వెళ్ళిపోతారు. దానికోసం మేము లేబర్ కష్టపడుతున్నారు, వాళ్ళు ఉంటే మేము, మేము ఉంటే వాళ్ళు. కాబట్టి వాళ్ళు కూడా మా యందు దయ ఉంచి దీన్ని కొంత రేటు కుదిపి ఇద్దరికి నచ్చినట్టుగా చేసుకుంటే మంచిదని ఆశిస్తున్నాను.